అభ్యర్థి శ్రీ బిబి పాటిల్ గారు, సీనియర్ నాయకులు, తన ఇంటి పేరు ఏందో కానీ నాకు సౌదా గారు తెలుసు, కానీ జనానికైతే జూకల్ గంగారాం గారినే అట్లా తెలిసినటువంటి మరి నియోజకవర్గ పేరును ముందట ఇంటి పేరుగా మార్చుకో మారినటువంటి పరిస్థితి కనబడేటువంటి గంగారాం గారు, మాజీ శాసనసభ్యులు పెద్దలు రామరెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, గంగాధర్ పటేల్ గారు, చిద్ర సాయిల్ గారు, మక్కన్న గారు, మరి రాజు రాథోడ్ గారు జెడ్పీటీసీ నాగులగిద్ద, మరి అదే రకంగా గజ్జు పటేల్ గారు, దౌలయ్య గారు, శ్రీనివాస్ గారు, మరి శ్రీనివాసరెడ్డి గారు, మా జిల్లా ఉపాధ్యక్షులు దొరబాబు గారు, మరో జిల్లా ఉపాధ్యక్షులు లక్ష్మీనారాయణ గారు, ఇవాళ పార్టీలో చేరినటువంటి మరి ఇక్కడ చేరిక కోసమే సమావేశం నిర్వహిస్తున్నటువంటి చిరంజీవి గారు, రూరల్ ప్రెసిడెంట్ సాయిబాబా గారు, పట్టణ ప్రెసిడెంట్ శివప్రసాద్ గారు, ఈ అసెంబ్లీ కన్వీనరు సోదరులు మరి శ్రీనివాస్ గారు, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి సాయి కిరణ్ గారు, నాగు నాగం సాయిల్ గారు, మరి హనుమాన్లు గారు, సున్నం సాయిల్ గారు, శంకర్ గౌడ్ గారు, హరికృష్ణ గారు, ప్రకాష్ పటేల్ గారు, ఇక్కడ ఉన్నటువంటి గంగాధర్ పటేల్ ఉరఫ్ ఠాకరే గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులకు, మరి ఈ సాయం సమయాన్ని చౌరస్తాలో రేపటి ఎన్నికలలో ఎన్నికల్లో నరేంద్ర మోడీ వెంట నడుస్తామని, మరి ఇక్కడ భారతీయ జనతా పార్టీలో చేరడానికి సన్నద్ధమైనటువంటి మా ఈ యొక్క బాన్సువాడ తాడ్కోలు సహచరులకు, పెద్దలకు, సహచర కార్యకర్తలకు అందరికి కూడా నమస్కారం. ఇక నేను ఒకటే ఒకటే రెండే విషయాలు మాట్లాడి ముగిస్తాను. వారి పేరు బిబి పాటిల్. మరి వారేమో one sixty one road national highway four ఏది నేషనల్ హైవే విస్తారమైనటువంటి హైవే సంగారెడ్డి నుంచి జోగిపేట, మద్నూరు, నాందేడు, అకోలా అకోలా దాకా తీసుకుపోయారు. ఈ రోడ్డుకు సాధించే విషయంలో అందించే కేంద్ర ప్రభుత్వానికి దీని అవసరాన్ని ముందుంచినటువంటి, సాధించుకొచ్చినటువంటి బిబి పాటిల్. అయితే ఈ వారి ఆ వన్ సిక్స్టీ వన్కి ఇంకొక బి ఉన్నది. అదేంటంటే మద్దూరుకెళ్ళి సిర్పూరు, సిర్పూర్కెళ్ళి మరి పొతంగల్, పొతంగల్కెళ్ళి కోటగిరి, కోటగిరికి వెళ్ళి రుద్రూరుకు వన్ సిక్స్టీ వన్ బి. ఇంకొక బి ఉన్నది. ఇంకొక బి ఏంటంటే నిజాం సాగర్, నిజాం సాగర్ నుంచి నారాయణ ఖేడు, నారాయణ ఖేడ్ నుంచి Bidar, B B one sixty one B B. ఆడ ఈ వన్ సిక్స్టీ వన్ తో పాటు బి అండ్ బి సాధించుకొచ్చినటువంటి బిబి పాటిల్. ఇదే కాదు, గండి మైసమ్మకి వెళ్ళి నర్సాపూరు, నర్సాపూర్కి వెళ్ళి మెదకు, మెదక్కెళ్ళి ఎల్లారెడ్డి, మెదక్కెళ్ళి ఎల్లారెడ్డి, ఎల్లారెడ్డికి వెళ్ళి బాన్సువాడ, రుద్రూరు, వాడికెళ్ళి బోధన్, బోధన్కి వెళ్ళి భైంసా, ఆ హైవే కలుస్తుంది. అంటే కేంద్రం ఆ ఆలోచన ఉన్నది. ఈ నియోజకవర్గానికి కేంద్రంలో ఉన్న ఆలోచన, మరి ఇక్కడ బిబి పాటిల్ గారి ఆలోచన వెరసి ఈ రోడ్లు మనకు అందించ అందించబడ్డాయి. ఆ రకమైనటువంటి ప్రతిపాదనలు, ఆ రకమైనటువంటి వినతి పత్రాలు, ఆ రకంగా ఈ రోడ్లు రోడ్ల అవసరాన్ని నొక్కి చెప్పి రోడ్లను మరి కేంద్ర ప్రభుత్వం విస్తారంగా రోడ్లు అందించేటువంటి ఆలోచనను ఇక్కడ విస్తారంగా అందించేందుకు కృషి సల్పినటువంటి బిబి పాటిల్. కానీ ప్రచారం మీద ఎప్పుడు కూడా దృష్టి లేదు. ఆ రకమైనటువంటి ప్రజలకు ఏం చేయాలన్నటువంటి తపన ఉంది, చేసినటువంటి హిస్టరీ ఉంది, ఇచ్చినటువంటి వినతి పత్రాల కట్ట ఉన్నది. కానీ మరి రోజు ఇది ఇచ్చినా అది ఇచ్చినా రిప్రజెంటేషన్ ఈ రిప్రజెంటేషన్ అనేటువంటిది ఏది కూడా చెప్పలేదు. చెప్పకుండా చేసే మనస్తత్వం ఇక్కడుంది. ఆ రకమైనటువంటి వ్యక్తిత్వం ఇది. ఇంకొక ఆయన ఓ ఆయన అన్నాడు, అరే ఏపీ వాళ్ళు హిందీ మాట్లాడేందుకు అపసోపాలు పడుతున్నారు పార్లమెంట్లో చెప్పవద్దు. కానీ ఈయన బహు వీరు బహుభాషా కోవిదులు, ఆరు భాషలు మాట్లాడతారు, ఆరు భాషలు మాట్లాడతారు. నూట అరవై ఆరు సార్లు పార్లమెంట్ లో మాట్లాడిండ్రు, ఉత్తమ పార్లమెంటర్గా పార్లమెంటేరియన్ గా తీసుకొచ్చుకున్నారు. ఆ రకమైనటువంటి వ్యక్తిత్వం. అరే నేను కొందరు చూస్తాం, వారు అది ఏది రాకముందే ఇదొచ్చే అదొచ్చే అనేటువంటిది సోషల్ మీడియాలో ఊగలగొట్టేటువంటి దినాల్లో మరి ఎంత నూట అరవై ఆరు ప్రస్తావనలు చేసి నూట అరవై ఆరు సార్లు పార్లమెంట్ లో మాట్లాడి ఉత్తమ పార్లమెంటేరియన్ గా మరి అవార్డును పొంది కూడా మరి ప్రచారం చేయకుండా ప్రచార పటాటోపం లేనటువంటి వ్యక్తిగా మన ముందున్నటువంటి వ్యక్తి.
మెత్తని మనసు, ఎవరిని నొప్పించనటువంటి మనసు, ఆ రకమైనటువంటి వ్యక్తిత్వం మూర్తి భవించినటువంటి వ్యక్తే బిబి పటేల్ గారు, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి. మరి వారు ఇంకో ప్రస్తావన ఇక్కడ పెట్టారు. వారికి ఒక కేంద్రం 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 దగ్గరికి పోయి రైల్వేది బోధన్ నుంచి బాన్సువాడ మీదుగా బీదర్కు రైల్వే లైన్ కోసం ప్రతిపాదించారు. శాంక్షన్ ఏదైతే జాయింట్ వెంచర్ గా శాంక్షన్ తీసుకొచ్చారు. జాయింట్ వెంచర్ అంటే తెలుసు కదిగా, అంటే కేంద్రం సగం ఇస్తుంది, రాష్ట్రం సగం ఇవ్వాలి. రెండు వేల కోట్ల అంచనాలతోని జాయింట్ వెంచర్ కేంద్రం నుంచి అప్రూవల్ తీసుకున్నారు. కానీ రాష్ట్రం నుంచి ప్రతిస్పందన లేకపోవడం వల్ల అది ఇది. ఇక రాబోయేటువంటి రోజుల్లో ఒకవేళ మరి ఆ ఆ దానికి సంబంధించినటువంటి పనిని ముందుకు తీసుకుపోవాలంటే మనం మోడీకి వీరిని అందించాలా? ఎస్, మరి రాష్ట్రం వైపు నుంచి రావాల్సిన కర్తవ్యాన్ని రాష్ట్రం నిర్వహించడానికి ఒత్తిడి తీసుకురావడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్నదనేటువంటిది ఈ సందర్భంగా హెచ్చరిస్తా తెలియజేస్తాం. మరొక విషయం ఏంటంటే, ఈ బాన్సువాడ పట్టణంలో ప్రధానమంత్రి స్వనిధి యోజన కింద ప్రధానమంత్రి స్వనిధి యోజన కింద అనేక మంది లబ్ధి పొందడం జరిగింది. నేను అనుకుంటున్నా ఐదు వందలు ఏడు వందలు ఉన్నాయి స్వనిధి. ఏంది, వాళ్ళు కూరగాయలు అమ్ముకునేటోళ్ళు, పువ్వులు అమ్ముకునేటోళ్ళు, అక్కడ ఉన్నటువంటి మా చెప్పులు కుట్టేట కుట్టేటి అన్నలు, మరి మా చెప్పులు కుట్టుకునే కుట్టేటువంటి వృత్తిలో ఉన్నటువంటి అన్నలు ఎవరికైనా కానీ అరే పదివేలు అప్పు కావాలంటే పదివేలు ఇచ్చి రోజు మరి రోజుకు వంద పదో లేకపోతే తీసుకొని పోయేటువంటిది ఆ ఫైనాన్సులు ఆ పరిస్థితి ఉంటుండే. కానీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి స్వనిధి యోజన కింద పదివేలు ముందు వాళ్ళకి ఇచ్చి దానికి ఐదు పర్సెంట్ వడ్డీతోనే కట్టేటువంటి సౌలత్ చేసి ఆ పదివేలు కట్టినాక మళ్ళీ యాభై వేలు, ఆ యాభై వేలు బరాబరు కట్టితే లక్ష లక్ష రూపాయలు, ఆ లక్ష మళ్ళా బరాబరు కడితే రెండు లక్షలు కూడా ఇయ్యేదందుకోసం వాళ్ళ కోసం నిలబడ్డటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అరే ఈ ప్రధానమంత్రి సాధారణమైనటువంటి వ్యక్తి కాదు. ఎర్రకోట మీదకెళ్ళి మాట్లాడి బుర్ర పట్టుకొని పోయేటువంటి విషయాన్ని మరుగున పరిచేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ అని ఈ సందర్భంగా తెలుస్తుంది. అటువంటి పేదల కోసం ఆలోచించడమే కాదు, పథకాన్ని రచించడమే కాదు, ఆ పథకం ఎప్పట్లోగా పూర్తి చేస్తా అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే నరేంద్ర మోడీ అనే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
నాలుగు కోట్ల ఇండ్లు మొన్నటి దాకా అయిపోయినాయి. ఇప్పుడు మేనిఫెస్టోలో వచ్చే ఐదేళ్లలో మూడు కోట్ల ఇండ్లు మూడు కోట్ల ఇండ్లు ఇస్తానని చెప్పినటువంటి గట్స్ ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పేదల కోసం ఆలోచిస్తున్నటువంటి వ్యక్తి. మరి ఈ దేశ సురక్షితం కోసం, అంతర్గత భద్రత కోసం కానీ, సరిహద్దుల భద్రత కోసం కానీ, అంతర్జాతీయ పేరు ప్రతిష్టలు ఈ దేశానికి పెంచడం కోసం కానీ ఎవరన్నా ఉన్నారంటే ఆ వ్యక్తి నరేంద్ర మోడీ. ఆ వ్యక్తిని బలోపేతం చేయడం కోసం, నాలుగు వందల పైగా సీట్లను అందించడం కోసం అత్యధిక మెజారిటీతో మరి నిష్కర్ ఏదైతే నిర్మల మనసుడై మనస్కుడైనటువంటి కార్యశీలుడైనటువంటి బిబి పాటిల్ గారిని గెలిపించవలసిందిగా మీ అందరికీ కమలం గుర్తు మీద ఓటేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.